ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిలో ప్రతి ఏటా జరిగే సంక్రాంతి ఉత్సవాలలో భాగంగా కావలి వెంకటేశ్వర థియేటర్ సెంటర్లో స్నేహ యూత్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. భారీ లైటింగ్ సెట్టింగ్లతో, మ్యూజికల్ నైట్తో, కల్చరల్ ప్రోగ్రామ్స్తో కనువిందు చేస్తారు. ఈ ఉత్సవాలు రేపటి నుంచి ఘనంగా నిర్వహిస్తారు. సంఘటన స్థలం నుంచి మా ప్రతినిధి సాయి వివరిస్తారు. సాయి, రేపటి నుంచి వెంకటేశ్వర థియేటర్ సెంటర్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహిస్తారు. అక్కడ పరిస్థితి ఏంటి?
హాయ్, నమస్తే. సంక్రాంతి పండుగ వేళ కావలి కల్పవల్లి కలుగొల శాంభవి అమ్మవారి ఉత్సవాలను నిర్వాహకులు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా భారీ విద్యుత్ తోరణాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను ఆకట్టుకొని ఉన్నాయి. ఇదే విధంగా స్నేహ యూత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. మరిన్ని వివరాలు స్నేహ యూత్ నిర్వాహకులు ఇక్కడే ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు ఇంకా పూర్తి కాని పరిస్థితి అంటే ఎప్పటికీ పూర్తవుతాయి, ఎప్పటి నుంచి కార్యక్రమాలు మొదలవుతాయి?
రేపు సాయంత్రానికల్లా మొత్తం పూర్తయిపోతాయి. 14 తారీఖు నైట్ వచ్చేసి నెల్లూరు, వైజాగ్, హైదరాబాద్ వచ్చే గొప్ప డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రాం జరుగుతుంది.
అంటే ఈ ఆనవాయితీ అంటే అమ్మవారికి సంబంధించిన సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ ఆనవాయితీ ఎప్పటి నుంచి మొదలైంది? అంటే మీ ఆధ్వర్యంలోనే పూర్వీకుల నుంచి ఏమన్నా మీరు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి?
1993 నుంచి ఈ ఉత్సవాలు, ఈ కార్యక్రమం నిర్వహించడం మొదలుపెట్టాము. ఈ ఉత్సవాలు మా ఆధ్వర్యంలో నుంచే జరుగుతున్నాయి.
సార్, ఏర్పాట్లు అన్నీ కూడా భారీ ఖర్చుతో కూడినటువంటి పరిస్థితి, ఏ విధంగా మీరు దాన్ని కంట్రోల్ చేస్తున్నారు ఖర్చుతో?
కావలిపట్టణ ప్రజలందరూ సహాయ సహకారాలతో ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నాము.
అదేవిధంగా ఎప్పటి నుంచి కార్యక్రమాలు మొదలవుతాయి, ఎన్ని రోజులు జరుపుతారు?
12వ తారీఖు కుంకుమ పూజతో మొదలు పెడతాము. అనగా ఈ రోజు నుంచి 13 వచ్చేసి అన్నదానము, 14 వచ్చేసి గొప్ప డ్యాన్స్ బేబీ డ్యాన్స్, 15 వచ్చేసి నెల్లూరు, వైజాగ్, హైదరాబాద్ వారిచే గొప్ప డ్యాన్స్ బేబీ డ్యాన్స్, 16 సీనియర్ సిటిజన్స్కి గొప్ప డ్రామా.
అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కానీ వేరే ఏదన్నా కార్యక్రమాలు నిర్వహించడానికి ఏమన్నా ఉన్నా?
13వ తారీఖు అన్నదాన కార్యక్రమం గొప్పగా జరుపబడును.
అదేవిధంగా స్నేహ ఆధ్వర్యంలో ఏర్పాట్లు అంగరంగ వైభవంగా చేస్తున్నామని చెప్పిన నిర్వాహకుల పరిస్థితి. కెమెరామెన్ బాలాజీతో సాయి, CMD news, కావాలండి.